కోడెమొక్కులు చెల్లిస్తే కోరిన కోరికలు తీరుస్తాడు మన రాజరాజేశ్వర స్వామిని మన ప్రాంతంలో బాగా ప్రసిద్ధి. కానీ ఎవరన్నా మాట తప్పితే కూడా ఆగ్రహిస్తాడని కూడా భక్తుల నమ్మకం. అంతే రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ చేస్తానని మాట తప్పిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి మాట తప్పిండు కానీ ఇవాళ మేము దేవుని దగ్గరికి పోయి, దేవుడా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు. జనరల్గా పాలకుడే పాపం చేస్తే రాజ్యానికి అరిష్టం అంటారు. కానీ ఇక్కడ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజల ఇలవేల్పైనటువంటి ఈ రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు. ఇప్పటికే రైతులు అకాల వర్షాల వల్ల పంటలకు మద్దతు ధర రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మా బాధ ఏంటంటే, మా భయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే పాలకుడు, జనరల్గా పాలకుడు పాపం చేస్తే రాజ్యానికి అరిష్టము అంటారు. ఆ రేవంత్ రెడ్డి మీద కోపం కొద్దీ దేవుడు రైతులకు కానీ ప్రజలకు కానీ నష్టం చేయొద్దని, దేవుడా ఆ పాపాత్ముడు మా రాష్ట్ర ముఖ్యమంత్రిని క్షమించు, ఈ ప్రజల్ని కాపాడు, ఈ రైతుల్ని కాపాడని చెప్పి వేడుకున్నాం. ఎందుకంటే రైతులు చాలా బాధల్లో ఉన్నారు. ఇప్పటికే 25-30% ధాన్యం మద్దతు ధర రాక మార్కెట్లో తక్కువ ధరకే మిల్లర్లకు, దళార్లకు అమ్ముకున్నారు. ధాన్యం దళార్ల పాలైపోయింది. 1800, 1900కే అమ్ముకున్నారు. గతంలో మా గంగుల కమలాకర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో చివరి గింజ దాకా కూడా వడ్లు కొన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈ రాష్ట్రంలో పాలన చేతగాక ఈ ప్రభుత్వం బోనస్ అన్నారు. బోనస్ అయితే దిక్కే లేదు. మన ముఖ్యమంత్రి గారు మహారాష్ట్ర పోయి చాలా గొప్పగా చెప్పిండు, వడ్లకు బోనస్ ఇస్తున్నాం మా రాష్ట్రంలో అన్నాడు. నిజంగా బోనస్ వస్తుందా? మహారాష్ట్రలో వడ్లకు బోనస్ అన్నాడు. ఎలక్షన్ల ముందేమో అన్ని పంటలకు బోనస్ అన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎన్నికలు అయిపోయిన తర్వాత సన్నాలకే బోనస్ అని సన్నాయి రాగాలు తీసింది. కానీ పోనీ ఆ సన్నాల కన్నా సరిగా వస్తుందా అంటే దానికి కూడా ఇప్పటి వరకు పోయినటువంటి పరిస్థితి లేదు. అంటే రాష్ట్ర